యాడన్నా గడ్డి బయటకు వచ్చింటే చూడు సీనన్న, ఇట్లా ఈ గడ్డి ఈడ బయటకు వచ్చింది చూడు కాడ. దాన్ని పీకేసి లేదా దాని మీద అట్లా మన్ను పూసేయి, బురద పూసి చెప్తా. అట్లా అట్లా పీకేసి బురద పూసేయి. కొన్నాళ్ళు టైం పడుతుంది మళ్ళీ అదంతా బురదనంతా బయటకు పీక్కొని వచ్చేళ్ళకి. అంతలోపల మనం పుల్దడి మల్దడి వేసేస్తాం అనమాట. పుల్దడి మల్దడి అయితే ఇంకా నీళ్ళు అవే పోతాంటాయి. ఉప్పు తీర్లు వేసి పెడితే అవే పోతాంటాయి. ఎప్పుడన్నా ఏమైనా ఊదర మందు కొట్టాలన్నప్పుడు తీర్లు పీకేయాలి ఇంక అంతే. అంతవరకు ఇంకా పోతూనే ఉంటాయి. ఇంకా అవే విడిచిపెట్టే దానిలోనే. నరసింహన్న పండ్లమాను తిప్పుతున్నాడు. ఎద్దులు బాగున్నాయి. నా మిట్టలు మిట్టలు లేకుండా తోలు స్వామి, మళ్ళా పుల్దాడు ఆరదు. మిట్టలు తగ్గు లేకుండా నీటి తోలు. రిఫర్ చేస్తున్నాం, యూట్యూబ్లో పెడుతున్నాం. అందరూ నరసింహన్నని పిలుచుకోండి పా. నెంబర్, ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇల్లూరు వాళ్ళందరూ, అందరూ అంటే ఎక్కడెక్కడ వాళ్ళు కాదు, ఇల్లూరు వాళ్ళందరూ, ఎక్కడెక్కడ వాళ్ళందరూ పిలిస్తే మళ్ళీ ఎప్పుడు పోతాడు అన్నా? వాళ్ళు ఓ పక్క ట్రాక్టర్ అంతా దున్నుకుంటూ పోతుంటే ఇరుసాలు దున్నుతుంది. అంటే రెండు సార్లు అడ్డము ప్లస్ నిలువు. తర్వాత పండ్లమాను ఓ పక్క నుంచి నీట్గా అట్లా ఇట్లంతా గడ్డలు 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 ఉంది కదా, ఇదంతా గడ్డలు గడ్డలు లేకోకుండా నీట్గా ఇట్లా నీట్గా ఇట్లా అవుతుంది. ఇట్లా అయింది చూడు, అదంతా ఆ వారంతా అయిపోయింది కాబట్టి నీట్గా. మళ్ళీ ఇప్పుడు ఈ గడ్డలంతా ఈ పండ్లమాను వచ్చేటప్పటికి మొత్తం అంతా అయిపోతుంది బాగా. ఆ వారన్ను ఆ వారు కొంచెం బాగా బిరుగా పట్టుకో. అదంతా అనేసి వచ్చినా చిన్న ఆ వారంతా ఇట్లా బుడదంతా. ఒకటి షబాష్. గిత్తలు బాగున్నాయి కదా, గిత్తలు బాగున్నాయి కదా. దేశం గిత్త కోడే. 8 ముక్కాలు అవుతుంది సీనన్న.
వాహ్, నీట్‌గా వస్తుంది పో. స్లో మోషన్‌లో పెట్టా. స్లో మోషన్‌లో రావు. నరసింహన్న, నీ మళ్ళీ చూడు ఎన్ని నీళ్ళు ఉన్నాయో. ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూడు, మొత్తం పైగా కుతికల కాడికి ఆనుకొని చూడు. ఆ? ఆ? ఏ పైనుంచి వంక వస్తుంది స్వామి, ఆ పక్క మూలంతా. ఎట్లా వస్తాయి అనుకున్నావు నీళ్ళు అటు నుంచి, ఆ పక్క నుంచి? వంక వంక వస్తుంది నీ దాంట్లోకి బాగా. ఏమే? చెప్పు, ఏందో చెప్తాను. నరసింహన్న, సల్పాగా ఉన్నట్లు కనపడుతుంది కదన్నా? కవర్ అవుతుంది అంటావా అదే? ఇది ఆ అన్నది, ఆ అన్న పొలం ఇది. మా పొలం పక్కనే ఆ అన్న పొలం కూడా ఉంది. ఆ అన్నని కాడికి పిలిచింటే వచ్చినాడు. రోజుకి 2000 బాడిగ అతనికి. ఈ నాలుగు కాయలు మావి. ఒకటి, రెండు, ఆ మూడు, ఆ నాలుగు. ఆ నాలుగు కాయలు మావి. ఈ డిపి ఆయనది, పురుషోత్తంది. ఆ మడి అయిపోద్ది. ఈటికే ఈ నరసింహ అన్నది ఇట్లా. అదంతా పురుషోత్తంది మడి. సీనన్న గెనాలు వేస్తున్నాడు, గెనాలు వేసేకి వచ్చినాడు సీనన్న. ఇదంతా నరసింహ అన్న, ఇది పురుషోత్తం అన్న కూడా మొత్తం అంతా చెన్నింగే చల్లినారు. ఇది చెన్నింగే. చెన్నింగు వడ్లు ఎర్రగా, బియ్యం ఎర్రగా ఉంటాయి. బాగా బ్రహ్మాండంగా ఉంటాయి టేస్ట్. ఇంతకుముందు గారెలకి అలా వాడేవాళ్ళు, గారెలు ఎక్కువ. ఇంతకుముందు నేను మా తాతోళ్ళ ఊరు పోయినప్పుడు బాగా చెన్నింగ్ బువ్వ, మా తాతోళ్ళ ఊర్లో చెన్నింగ్ బువ్వ, అప్పుడు చెన్నింగ్ బువ్వ తింటుండ్రి. బాగా అన్నం ఏం లావు ఉంటుంది కానీ బ్రహ్మాండం టేస్ట్ ఉంటుంది, తీయగా అట్లే. ఎంత చెన్నింగి, చెన్నింగ్ అంటే నాటేది ఉండదు, జస్ట్ ఊరికే మన పారచల్లకం అంటారు, ఊరికే చల్లేస్తారు. అక్కడ బాగా ఒత్తుగా కనిపించే కొంగలు ఉండేదంతా నాటినారు. ఇదంతా మళ్ళా ఫోన్ వచ్చింది, అందుకు లైవ్ కట్ అయిపోయింది. ప్లీజ్. ఈ గెనవారం ఇంకోసారి రా అన్న, గెనవారం ఇంకోసారి రా. ఇదంతా తగ్గాయి చూడు, ఇదంతా మిట్ట, అదంతా తగ్గాయ. ఈ వారంతా మిట్ట అయిపోయి మళ్ళా ఆ పక్కనే తగ్గుపడింది. నీళ్ళని, నీళ్ళు వీకినప్పుడు ఓ మళ్ళా కొమ్మరి మీద రా ఒకసారి. కొమ్మరి మీద ఒకసారి పండేసుకొని రా పాను.
అన్నం అక్కడ పెట్టినాము. అన్నము నీళ్ళ బిందె తెచ్చి అన్నము కట్టుకొని వచ్చినాను నేనే. ఇదంతా చెట్లు, ఫుల్ చెట్లు పడిపోయినాయి. అంతా ఇంతకుముందంతా నాటు పొలమే పెడుతుండ్రి, కానీ వాటర్ లేక, వాటర్ ప్రాబ్లం వల్ల అది చెట్లు పడిపోయినాయి. అదంతా నాటేశారు, అదంతా నాటేసినారు. మేమంతా యాడ నాటుతామని మేమంతా చల్లేస్తున్నాం. చెన్నింగ్ చల్లుతున్నాం. చెన్నింగ్ వడ్లు, బియ్యం ఎర్రగా ఉంటాయి, బియ్యం బాగుంటాయి, బాగా టేస్ట్గా ఉంటాయి, తీయగా ఉంటాయి. ట్రాక్టరు బాబాయ్ తోలుతున్నాడు ట్రాక్టరు. కనిపించట్లేదు, కొంచెం ఎండ పడుతుంది. నైట్ వాన ఫుల్గా వచ్చేసింది. ఎన్ని రోజులైనా వాన, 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 ఒక 1 మంత్ నుంచి వానే రాలేదు అసలు. ఫుల్ నాట్లు వేసింది, నాట్లు అన్నీ ఎర్రగా అయిపోయి దీనస్థితిలో ఉండే. నిన్న బాగా వచ్చింది, మొన్న రాత్రి తక్కువ వచ్చింది, కానీ నిన్న వాంచింది వాన, బ్రహ్మాండంగా ఉంది నిన్నైతే. నిన్న రాత్రి బాగా వచ్చింది, అందుకు అన్నీ కొంచెం కళకళ కనపడుతున్నాయి బాగా నల్లగా. ఎంత వాన వస్తే రైతుకి అంత బాగా పండగ చేసుకుంటాడు. నరసింహ అన్న, ఆయన పొలం ఇది. చెన్నింగ్ చల్లేసినాడు. ఈయన చల్లి ఆల్రెడీ 2 వీక్స్ అయింది అనుకుంటున్నాను. ఈ పొద్దు మేము రేపు సలకం. ఈ రోజు అంతా ట్రాక్టర్ కొట్టించేసి, దున్నిచ్చేసి, పండ్లమాను, పాకమాను తోలి పెడతాం. దాన్ని నీట్గా లెవెల్ చేసి పెడతాము. రేపు మార్నింగ్ అలా వచ్చేసేసి మొత్తం ఊరికే చల్లేసుకొని వెళ్ళిపోతాం. 3 రోజుల తర్వాత ఫుల్ నీళ్ళన్నీ పీకేస్తే ఆ మొలకలన్నీ నీట్గా వస్తాయి. మీకు చూపిస్తాను. నరసింహన్న, హాయ్ చెప్పు. హాయ్ అది. <laughs> Bye bye friends.